నమస్తే అండి, రైతులందరికీ నమస్కారం. నా పేరు షరీఫ్, నాట్కో నర్సరావుపేట మార్కెట్ నేను సేల్స్ ఆఫీసర్ని. ఈరోజు నాగరాజు గారు మిర్చి పంట 6 ఎకరాలు వేశారు. మన అట్మాస్ ఇప్పటికీ 2 సార్లు వరుసగా 10 డేస్ గ్యాప్ ఇచ్చి 2 సార్లు కొట్టుకున్నారు. కొట్టుకున్న తర్వాత వారి చేను క్వాలిటీ బాగుందని చెప్పేసి మాకు ఫోన్ చేస్తే వాళ్ళ చేలోకి వచ్చి రైతు అభిప్రాయం ఇంకోసారి వీడియో రూపంలో తెలుసుకుందామని వాళ్ళ చేలోకి వచ్చాను. ఒకసారి చూడండి. మన నాట్కో కంపెనీ వారి అట్మాస్ వాడిన రైతు అభిప్రాయాలు తెలుసుకుందాము.
నా పేరు బండారు నాగరాజు, మాది అమీసాయిపాలెం, నాదెండ్ల మండలం. నాట్కో వాళ్ళది అట్మాసు, గ్రాంజువా ఈ రెండు కలిపేసాము. ఇది అట్మాసు తెల్లదోమకి, పచ్చదోమకి, నల్లికి పనిచేసిద్ది. గ్రాంజువా తెగుళ్ళకి, పుండా తెగుళ్ళకి, అన్ని తెగుళ్ళకి పనిచేసిద్ది. మాకు నచ్చి 2 సార్లు వేసాము. దీనివల్ల రైతులు కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. బాగా క్వాలిటీ చేను, బాగా క్వాలిటీ మెత్తదనం బాగా వచ్చింది. పూతల పురుగు, నల్లి, ఎర్రనల్లి, తెల్ల నల్లి, ఎర్రనల్లి, నల్లనల్లి రెండింటికి పనిచేసింది. బాగుంది. మెత్తదనం వచ్చింది, ఇగురు కూడా బాగుంది. బాగా వచ్చింది కాపు. చెట్టు చూపిద్దాం, ఒక్కసారి చూపిస్తా. బాగా కాసి బాగా ఉంది. ఒక కోత కోసాము, ఇది రెండో కోత.